హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. నేను రెగ్యులర్గా చేసుకునే టమాటా రసాన్ని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఈ టమాటా రసాన్ని వితిన్ 5 మినిట్స్లో చేసుకోవచ్చు. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి, బ్యాచిలర్స్కి నోటికి ఏదన్నా రుచిగా తినాలి అని అనిపించినప్పుడు, జలుబు జ్వరం వచ్చినప్పుడు ఈ రసాలే తినబుద్ధి అవుతుంది కదా, ఆ టైంలో పనికొస్తుంది అనమాట. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను 10 వెల్లుల్లి రెప్పలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ నేను కారాన్ని అయితే వేయటం లేదు, ఎండుమిర్చిని అయితే వేస్తున్నాను. మీ ఇష్టం, మీరు కారం కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎండుమిర్చి కావాలంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. అండ్ కరివేపాకు కూడా వేసాను కొంచెం. ఇవన్నీ మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు, కొంచెం పొడి పొడిగా గ్రైండ్ చేసుకోవాలి, గరుకు గరుకుగా ఉండాలి. సో చూసారు కదా, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలి పొడి మొత్తాన్ని. ఇంట్లో ఎంతమంది ఉంటారో అంతమందికి సరిపడా రసాన్ని అయితే నేను తయారు చేసుకుంటాను. సో మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో మీరు దాన్ని బట్టి క్వాంటిటీ తీసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక టమాటా, ఒక పెద్ద లోటా నిండా వాటర్ వేసి చేత్తోనే ఇలా మెత్తగా మ్యాష్ చేసేసి తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసి 4 ఎండుమిర్చిలు వేసిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకొని ఉంచుకున్న పొడి ఉంది కదా, రసం పొడి, అది వేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు. కొంచెం పసుపుని కూడా వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ముందుగా మ్యాష్ చేసుకొని ఉంచుకున్న రసం ఉంది కదా, అది ఇందులో యాడ్ చేసేసేయాలి. సో నెక్స్ట్ రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. ఈ రసాన్ని బాగా మరిగించకూడదు, చేదు వచ్చేస్తుంది. 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతేనండి, చాలా సింపుల్. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. బయట మసాలాలు వాడే బదులు ఇంట్లోనే ఇలా మన చేతితో మనం తయారు చేసుకొని మసాలా ప్రిపేర్ చేసుకోవచ్చు రసం. ఇదేనండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి.